రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును మరోసారి పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందా? ప్రస్తుతం అరవై రెండు సంవత్సరాలుగా ఉన్న ఈ పరిమితిని అరవై మూడేళ్లకు పెంచాలనే ప్రతిపాదనపై ఉన్నత స్థాయిలో తీవ్ర కసరత్తు జరుగుతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఈ వార్త ఉద్యోగ వర్గాల్లో, నిరుద్యోగ యువతలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఇక రెండు వేల పద్నాలుగు జూన్లో చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం ఉద్యోగుల పదవి విరమణ వయసును యాభై ఎనిమిది ఏళ్ల నుంచి అరవై ఏళ్లకు పెంచుతూ చరిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ పరిమితిని అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచింది. ప్రస్తుతం మరో ఏడాది పెంచి అరవై మూడేళ్లకు చేర్చాలనే ఆలోచన వెనుక ఉన్న కారణాలు, దాని ప్రభావాలపై విస్తృతమైన విశ్లేషణ జరుగుతుంది. ఈ ప్రతిపాదన వెనుక ప్రధానంగా ఆర్థికపరమైన అంశాలే కీలక పాత్ర పోషిస్తున్నాయని నిపుణులు భావిస్తున్నారు. ఈ నిర్ణయం అమలైతే పదవి విరమణ చేసే ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, పెన్షన్ ప్రయోజనాలు వంటివి మరో ఏడాది పాటు వాయిదా పడతాయి. దీనివల్ల వేల కోట్ల రూపాయలు భారం తక్షణమే ప్రభుత్వంపై పడకుండా ఉంటుంది. అలాగే అనుభవం ఉన్న సీనియర్ అధికారుల సేవలను మరో ఏడాది పాటు వినియోగించుకోవచ్చనేది మరో వాదన. ఇక ప్రభుత్వం ఆర్థిక వెసులుబాటు కోణంలో చూస్తున్నప్పటికీ ఈ ప్రతిపాదనపై ఉద్యోగ సంఘాలు, నిరుద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. వారు ప్రధానంగా కొన్ని అంశాలను లేవనెత్తుతున్నారు. వాటిలో పదవి విరమణ వయసు పెంచడం వల్ల ప్రతి ఏటా ఖాళీ అయ్యే వేలాది ఉద్యోగుల భర్తీ నిలిచిపోతుంది. ఇది ఉద్యోగుల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువత ఆశలపై నీళ్లు చల్లటమే అవుతుంది. అలాగే ఒక సీనియర్ ఉద్యోగికి చెల్లించే వేతనంతో ముగ్గురు లేదా నలుగురు జూనియర్ స్థాయి ఉద్యోగులను నియమించుకోవచ్చు. సీనియర్లకు అధిక జీతాలు, డిఏలు, ఇతర అలవెన్సులు చెల్లించడం వల్ల ప్రభుత్వంపై దీర్ఘకాలికంగా ఆర్థిక భారం పెరుగుతుందే తప్ప తగ్గదు. అలాగే చాలా మంది సీనియర్ ఉద్యోగులు వయసు మీద పడటంతో శారీరకంగా, మానసికంగా అలసిపోయామని, ప్రశాంతంగా పదవి విరమణ చేయాలని కోరుకుంటున్నారు. కొందరైతే స్వచ్ఛంద పదవి విరమణ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక కొత్త తరం, కొత్త ఆలోచనలు, సాంకేతిక పరిజ్ఞానం ఉన్న యువత ప్రభుత్వ యంత్రాంగంలోకి రావడం ఆలస్యమైతే పాలనా వ్యవస్థలో స్తబ్దత ఏర్పడే ప్రమాదం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. అలాగే పొరుగు రాష్ట్రమైన తెలంగాణలోనూ పదవి విరమణ వయసు పెంపుపై ఇదే తరహా చర్చ జరిగింది. అక్కడ కూడా చాలా మంది ఉద్యోగులు, నిరుద్యోగులు ఈ ప్రతిపాదనను వ్యతిరేకించారు. కొత్త నియామకాలకు అవకాశం కల్పించాలని, వయసును అరవై ఏళ్ళకే పరిమితం చేయాలని కోరారు. ప్రస్తుతం ఈ ప్రతిపాదన ఇంకా పరిశీలన దశలోనే ఉంది. ప్రభుత్వం న్యాయపరమైన, ఆర్థికపరమైన, సామాజిక పరమైన అన్ని కోణాల్లోనూ బేరీజు వేస్తుంది. ఒకవైపు తక్షణ ఆర్థిక ప్రయోజనాలు, మరోవైపు నిరుద్యోగ సమస్య, ఉద్యోగుల వ్యతిరేకత, దీర్ఘకాలిక ఆర్థిక భారం వంటి అంశాల మధ్య ప్రభుత్వం సమతౌల్యం పాటించాల్సి ఉంది. ఈ కీలకమైన అంశంపై ప్రభుత్వం ఎలాంటి తుది నిర్ణయం తీసుకుంటుందో సర్వత్రా ఆసక్తి నెలకొంది.